Good morning Vestige అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ గురించి మనం తెలుసుకుందాం. మన ఇండియాకు స్వాతంత్ర్యం రాకముందు ఎటువంటి వ్యవసాయం జరిగేదంటే సేంద్రియ వ్యవసాయం జరిగేది. మన పూర్వీకులు పంటలను సేంద్రియ వ్యవసాయం ద్వారా పండించేవారు. భూమికి కావలసిన శక్తి పదార్థాలు ఎలా అందించేవారంటే పశువుల ఎరువు కావచ్చు, వానపాముల నుంచి తయారు చేసిన ఎరువు కావచ్చు, ఇంకొన్ని వ్యవసాయ వ్యర్థ పదార్థాలు, ఆకులు బాగా కుళ్ళడం వలన ఒక కర్బన పదార్థం అనేది ఏర్పడుతుంది. ఆ కర్బన పదార్థంలో ఏముంటాయంటే మొక్కకు కావలసినటువంటి అన్ని స్థూల పోషకాలు, అర్ధ పోషకాలు, సూక్ష్మ పోషకాలు, ఇంకా మొక్కకు అత్యవసరమైనటువంటి విటమిన్స్, హార్మోన్స్ అన్నీ అందుతాయి. ఆ యొక్క మట్టిలో మీరు బాగా గమనించుంటే తెలుస్తుంది, ఆకులు రాలిపోయిన చోట అక్కడ నున్నని మట్టి తయార తయారై ఉంటుంది. దాన్ని హ్యూమస్ అంటారు. ఈ యొక్క హ్యూమస్ను ఏ మొక్కకైతే పుష్కలంగా అందుతుందో అందులో ఉన్న మొక్కలు సక్రమమైన పద్ధతిలో పెరిగి శాఖి పెరుగుదల కావచ్చు, వేరు వ్యవస్థ కావచ్చు, కాండం పెరుగుదల కావచ్చు, బాగా పుష్కలంగా మొక్కకు పెరుగుదల సాగించడం ద్వారా మనం ఆశించిన నాణ్యమైన దిగుబడి అందేది. ఇటువంటి తరుణంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత హరిత విప్లవం ద్వారా భారతదేశంలో జనాభా ఎక్కువగా పెరుగుతుంది. కొద్ది రోజుల తర్వాత భారతదేశంలో ఆకలి చావులు వస్తాయని పశ్చిమ దేశాల వాళ్ళు మనల్ని ఎగతాళి చేయడం ద్వారా అప్పటి మన ప్రభుత్వం ఏం చేశారంటే వ్యవసాయాన్ని ఫాస్ట్గా తొందరగా డెవలప్మెంట్ చేయాలంటే ఎక్కువ దిగుబడిని తక్కువ టైంలో తీసుకురావాలనేసి మనకు ఏం ప్రవేశపెట్టారంటే రసాయనిక ఎరువులు ప్రవేశపెట్టారు. ఈ రసాయనిక ఎరువులు తీసుకోవడం ద్వారా ఏమైందంటే భూమిలో భూమిలో సహజంగా మనకు కనిపించనివి అంటే ఎలా కనిపిస్తాయి చూడండి, ఒకసారి గమనించండి. మనము విత్తనము వేస్తాము, కొద్ది రోజుల తర్వాత అది మొలక పెడుతుంది. తర్వాత శాఖి పెరుగుదల శాఖించి పుష్పాలు వస్తాయి, అందులో నుండి కాయలు వస్తాయి. అది మనము హార్వెస్ట్ చేసుకుంటాము. అధిక దిగుబడిని మనం తీసుకొని మార్కెట్కు పంపిస్తాం లేదా తింటాం. ఇది ఇక్కడి వరకే మనం ఆలోచిస్తాం. కానీ కంటికి కనిపించని కొన్ని అనేక వందల వేల ప్రక్రియలు భూమిలో జరిగిపోతాయి. అంటే ఈ మొక్కకు కావలసినటువంటి ఎరువులు కానీ ఇవన్నీ లోపల మొక్క వేరు వ్యవస్థ ద్వారా తయారు చేసుకుంటుంది. మనకు కనిపించే మొక్కలే కాకుండా భూమి లోపల కనిపించని కొన్ని వందల వేల రకాల బ్యాక్టీరియాలు కానీ సూక్ష్మజీవులు కానీ ఆ భూమిలో ఉంటాయి. ఇందులో ఎక్కువగా పంట పెరగడానికి భూమిలో మేలు చేసే సూక్ష్మజీవులు ఎక్కువగా ఉంటాయి.
చెడు చేసే సూక్ష్మజీవులు కూడా అతి కొద్ది మోతాదులో ఉంటాయి. కానీ అవి సహజీవనం చేస్తూ ఉంటాయి కాబట్టి దాని వలన వచ్చే ఎఫెక్ట్ చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఈ అధిక దిగుబడి వల్ల రసాయనిక ఎరువులు, నత్రజని, భాస్వరము, పొటాసు ఈ యొక్క మూడు పోషకాలు మొక్క పెరుగుదల సాగించాలంటే అవసరం. కాబట్టి దీన్ని రసాయనిక పద్ధతిలో తయారు చేసి భూమికి ఇవ్వడం ద్వారా ఏమైందంటే ఎక్కువగా అధిక దిగుబడిని సాధించే క్రమంలో భూసారంలో రోజు రోజుకు రోజు రోజుకు ఈ భూసారం అనేది తగ్గుతూ వచ్చింది. తగ్గిందంటే మనకు మేలు చేసే బ్యాక్టీరియా ఏదైతే ఉందో సూక్ష్మజీవులు కావచ్చు, కొన్ని కొన్ని రకాల మొక్కల్లో వేరు బుడిపెల్లో కొద్ది రకాల బ్యాక్టీరియాలు ఆవాసం నివాసం ఏర్పరచుకొని మొక్క పెరుగుదలకు ఎక్కువగా ఉపయోగంగా ఉంటాయి. ఉదాహరణకు వేరుశనగ మొక్క మనమందరం చూసే ఉంటాం. వేరుల్లో కొన్ని చిన్న చిన్న బుడిపెలు ఉంటాయి. అందులో ఒక విధమైన బ్యాక్టీరియా అజిటోబ్యాక్టర్ అనే జాతికి చెందినటువంటి ఒక బ్యాక్టీరియాను నివాసం చేసుకొని ఉంటుంది. మనము నీరు పెడతాం కదా, ఆ నీరు పెట్టినప్పుడు ఆ నీటిని గ్రహించుకొని గాలిలో ఉన్నటువంటి నత్రజనిని సేకరించి అక్కడ ఆ బుడిపెల్లో స్టాక్ బ్యాలెన్స్ని చేసుకుంటుంది. మళ్ళీ మొక్కకు అవసరమైనప్పుడు మొక్కకు ఇస్తూ ఉంటుంది. ఇలాంటి బ్యాక్టీరియాలన్నీ కూడా మనము ఖర్చు పెట్టకుండానే మంచి దిగుబడికి సహకరిస్తాయి. ఈ రసాయనిక ఎరువుడు ఎరువులు వాడడం ద్వారా ఏమైందంటే ఈ యొక్క బ్యాక్టీరియాలన్నీ కూడా చనిపోయాయి, వానపాములు కూడా చనిపోయాయి. ఈ వానపాముల గురించి కూడా మనము తెలుసుకుందాము. ఈ వానపాములు ఏం చేస్తాయంటే నేలను, భూమిని బాగా గుల్లబారేటట్లు చేస్తాయి. తద్వారా ఆ మట్టిని తిని దాన్ని విసర్జించడం వలన ఆ విస అవి విసర్జించిన పదార్థాలలో ఏమేమి ఉంటాయంటే మొక్కకు కావలసినటువంటి అన్ని రకాల స్థూల పోషకాలు స్థూల పోషకాలు కావచ్చు, సూక్ష్మ పోషకాలు కావచ్చు, మొక్కకు కావాల్సినటువంటి హార్మోన్లను తయారు చేయడానికి వచ్చే విటమిన్స్ అన్నీ కూడా ఆ వానపాములు విసర్జించినటువంటి మట్టిలో ఉంటాయి. నత్రజని కానీ, భాస్వరం కానీ, పొటాస్ కానీ మొక్కకు అవసరమైన సూక్ష్మ పోషకాలు అన్నీ కూడా ఉంటాయి. తద్వారా మనము ఈ యొక్క రసాయనిక ఎరువులు వాడటమే కాకుండా ఇంకా ఏం చేస్తున్నామంటే ఏదైనా పంట మీద పురుగు దాడి చేస్తే, శిలీంధ్రాలకు సంబంధించినటువంటి జబ్బులు వస్తే, అలాగే మొక్క వేరు వ్యవస్థని డెవలప్మెంట్ చేయడానికి కొన్ని రకాల మందులను స్ప్రే చేస్తుంటాము. ఇంకా పిందెలు బాగా కట్టడానికి కానీ, ఉదాహరణకు హార్టికల్చర్లో టమోటా కావచ్చు, బెండ కావచ్చు, రకరకాల పంటలకి ఎక్కువ దిగుబడి కోసం మార్కెట్కు తరలించడానికి, ఆ కాయ ఆకర్షణీయంగా ఉండటానికి మనం ఏం చేస్తుంటాము, ఎక్కువగా పురుగు మందులను పిచికారి చేస్తూ ఉంటాము. తద్వారా ఏమైందంటే దిగుబడి పెరగడమే కాకుండా కొద్ది రోజులకే ఆ మొక్క భూమిని నిస్సారం చేసి మొక్క పూర్తిగా వ్యాధి నిరోధక శక్తిని తట్టుకునే స్థితిని తగ్గించేసింది. అంటే మొక్క మొక్క కూడా మనలాగా రోగ నిరోధక వ్యవస్థ అనేది ఉంటుంది మొక్కకు. ఈ రోగ నిరోధక వ్యవస్థ అంతా బాగా డౌన్ అయిపోవడం ద్వారా ఏమవుతుందంటే మనం వేసిన ఎరువులను కొద్ది రోజుల్లో బాగా పీల్చుకొని నాలుగైదు రోజులు పంట తోటలో తోటంతా కూడా బాగా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. తర్వాత వైరస్ రోగాలకు కానీ బ్యాక్టీరియా రోగాలకు కానీ అగ్గి తెగులు కావచ్చు, ఆకుమచ్చ తెగులు కావచ్చు, ఇవన్నీ కూడా సోకి బాగా పంటలన్నీ కొలాప్సు అయిపోతూ ఉంటాయి. రైతులు ఏం చేస్తారంటే మనకు దానికి సంబంధించినటువంటి నాలెడ్జ్ లేకపోవడం ద్వారా వరి కావచ్చు, టమోటా కావచ్చు, ఏదైనా ఒక పంట ఆ యొక్క ఆకులు తీసుకొని పురుగు మందుల షాపు దగ్గరికి వాళ్లకు తగినంత పరిజ్ఞానం ఉండదు. వాళ్ళకు చూపించడం ద్వారా ఏదో ఒక మందు తెచ్చి స్ప్రే చేస్తూ ఉంటారు. తద్వారా పంట ఖర్చు గణనీయంగా పెరిగిపోతూ ఉంటుంది. దిగుబడి వస్తుంది కానీ పంట ఖర్చు మాత్రం గణనీయంగా పెరగటం వలన మనకేమవుతుందంటే రైతు వ్యవసాయం భారంగా అనిపిస్తూ ఉంది అని అక్కడక్కడ అంటూనే ఉన్నాం. వ్యవసాయం భారంగా ఉన్నటువంటి రైతులు ఏమంటుంటారంటే వ్యవసాయం అంటే వ్యయమే కానీ సాయం ఉండదని వాళ్ళు బాధపడే స్టేజ్కి ఈ పురుగు మందులు స్ప్రేలు చేయడం వలన వచ్చేసింది. అలా కాకుండా వ్యవసాయంలో మళ్ళీ బంగారు పండించవచ్చు, పండించడానికి ఆస్కారాలు ఉన్నాయని నిరూపించడానికి మన Vestige కంపెనీ వారు మనకు అగ్రికల్చర్ ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రోడక్ట్స్ను మనము సక్రమమైన పద్ధతిలో వాడుకొని ఎలా వాడాలి అనే కొన్ని టెక్నికల్ పాయింట్స్ను గురించి మనం తెలుసుకొని ప్రొడక్ట్స్ను వాడితే మంచి దిగుబడి వచ్చి పంట యొక్క ఖర్చు గణనీయంగా తగ్గడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ యొక్క Vestige అగ్రి ప్రోడక్ట్స్ గురించి మనము తెలుసుకుందాము.
ఒక్కొక్క ప్రొడక్ట్స్ గురించి పార్ట్ పార్టులుగా చెబుతాను. నా వీడియోస్ అన్నీ మీకు రావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట గుర్తు నొక్కండి.